హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా పేరు భువన. ఈరోజు అయితే పూజ అన్నీ తొందరగా కంప్లీట్ అయిపోయాయండి. అలాగే మా బాబు స్కూల్లో ఈరోజు రెడ్ డే సెలబ్రేషన్స్ చేస్తారంట. దానికోసం స్పెషల్గా స్నాక్స్ అయితే ఈరోజు రెడీ చేస్తున్నాను. వాటి కోసం ఫస్ట్ అయితే బీట్రూట్ తీసుకున్నాను. బీట్రూట్తో చేద్దామని ఐడియా వచ్చింది, అందుకని బీట్రూట్తో చేస్తున్నాను. బీట్రూట్ ఇంకా గోధుమ పిండితో కాబట్టి బీట్రూట్ అయితే మ్యాచ్ అవుతుంది అనిపించింది, హెల్తీ కూడా కదా. దానికోసం బీట్రూట్తో ఏదైనా స్పెషల్ చేద్దాం అనుకున్నాను. అప్పుడే నాకు ఐడియా వచ్చింది ఇలా చేద్దామని చెప్పి. చూడండి, ఫస్ట్ అయితే కొంచెం బీట్రూట్ ఒక బీట్రూట్ తీసుకొని మెత్తగా పేస్ట్ చేసేసాను మిక్సీలో వేసుకొని. తర్వాత గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి అయితే పిల్లలకి కూడా హెల్తీ కదా, తినగలుగుతారు అండ్ మంచి ఫుడ్ కదా, అందుకని గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను, అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత బీట్రూట్ బాగా మెత్తగా చేసుకున్నాను కదా, దాన్ని వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక చపాతీ ముద్దలాగా చేసేసుకోవాలి. చూడండి, మొత్తం ముద్దలాగా కలిపేసుకున్నాను. చపాతీకి ఎలా కలుపుతాం అలాగే ఎంత పడితే అంత బీట్రూట్ మొత్తం వేసేసుకొని చపాతీ పిండి కలిపినట్లు కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అలా రెస్ట్ ఇచ్చేస్తే బెస్ట్, మంచిగా వస్తాయి. చూడండి, పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా ప్రెస్ చేసుకుంటూ రెండు మూడు సార్లు బాగా ప్రెస్. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ చపాతీలాగా చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం పిండి వేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకున్నాను. చిన్న చిన్న పార్ట్స్గా తీసుకొని పిండి వేసుకొని చపాతీలాగా రౌండ్గా చేసుకుంటున్నాను. ఎంత వీలైతే అంత పలుచగా రౌండ్గా చేసేసుకోవడమే. ఇలా మొత్తం చపాతీలాగా చేసుకున్న తర్వాత చూడండి, నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలాంటి స్పూన్ తీసుకున్నాను. మీరు ఏదైనా కప్ కూడా తీసుకోవచ్చు. నేను మూన్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్నగా పిల్లలకి క్యూట్గా అనిపించాలి కదా తినాలనడానికి, అందుకని ఎప్పుడు ఇలాంటిది మా బాబు తినలేదు, ఫస్ట్ టైం అనమాట. అందుకని వాడికి కొంచెం అట్రాక్టివ్గా అనిపిస్తే తింటాడని చెప్పి ఇలా చేస్తున్నాను. చిన్న చిన్న మూన్స్ లాగా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, మొత్తం కట్ చేసేసుకున్నాను. చేసేసుకుని అలాగే చిన్న ముద్ద తీసుకొని నేను చిన్న చిన్న చపాతీలా చేసుకొని ఇంకో డిజైన్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకొకలాగా చేసుకోవచ్చు కూడా. ఇలా మొత్తం చపాతీలాగా చిన్న చపాతీలాగా చేసుకొని దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవడమే.
మధ్యలోకి అలాగే మళ్ళీ మధ్యలోకి వేసుకొని ఈ సైడ్ది కలిపేసుకోవడమే, మెత్తగా దగ్గర కట్ చేసుకోవడమే. ఇది ఫ్రై చేశాక బాగా పొంగుతుంది, చాలా బాగుంటుంది. ఒక ఫ్లవర్ షేప్లో వస్తుంది అనమాట. ఇంకా మొత్తం చేయడం ఫినిష్ అయిన తర్వాత చిన్న గిన్నెతో ఆయిల్ పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని అందులో ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ అయితే పెట్టుకున్నాను, వేడవుతుంది. చూడండి, లైట్గా గోరువెచ్చగా అంటే సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే బాగా ఫ్రై అవుతాయి లోపల నుంచి. బీట్రూట్ కదా, కొంచెం వేగడానికి టైం పడుతుంది. వేగినట్లే ఉంటాయి కానీ రెడ్ కలర్లో కొంచెం సేపు ఉంచాలి. ఆయిల్ మొత్తం అవి పొంగు తగ్గేంత వరకు కూడా మనం అందులోనే ఉంచుకోవాలి. అలా అయితేనే మంచిగా ఫ్రై అవుతాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి, పిల్లలు అప్పుడే తినగలరు, మంచిగా ఇష్టపడతారు. నేనైతే గంటతో ఒకసారి టర్న్ చేసుకుంటున్నాను, అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మొత్తం వేగాయి. వేగిన తర్వాత ఏమో తీసేస్తున్నాను. ఇలా మొత్తం వేగినట్లుగా అవి కామ్ అయిపోవాలి, అప్పుడు తీయాలి. ఎందుకంటే పింక్ కలర్లో ఉన్నాయి కాబట్టి మనకి వేగాయా లేదని సరిగ్గా తెలియదు. అవి ఫుల్గా వేగేదాకా కూడా ఉంచాలి, లేదంటే మెత్తగా అయిపోతాయి గోధుమ పిండితో కాబట్టి. ఇంకా నేను మళ్ళీ వేసేసుకుంటున్నాను కొన్ని. నేను ఫ్లవర్ షేప్లో కూడా చేసుకున్నాను కదా, చిన్న చిన్న చపాతీలాగా చేసి వాటిని కూడా ఫ్రై చేస్తున్నాను చూడండి. చూడండి, ఫుల్గా పొంగుతూ బాగా వేగుతున్నాయి అన్నమాట. మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే అవి లోపల ఉడకవన్నమాట, మెత్తగా ఉండిపోతాయి. చూడండి, మొత్తం వేపుకున్నాక ఎలా ఉన్నాయో చూడండి. కట్ చేస్తే ముక్కలు అవుతున్నాయి కదా, అలా వేపుకోవాలి. అలా అయితేనే పిల్లలు కూడా తింటారు మంచిగా. Thanks అండి వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇంకా స్కూల్కి రెడ్ డ్రెస్ వేసుకోమన్నారు.
సమయ తిరుగుమా.
వాడికి ఎవడో చిన్నప్పుడు డ్రెస్ ఉంటే అదే వేసాను. ఫోటో వీడియో ఏం తీయనివ్వడు.